సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా. పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మహారతులందుకొగరావయ్యా. మూషిక వాహన గణపయ్యా, మహారతులందుకొనగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా. నవరాత్రి పూజలో మైమరచి మహారతులందుకొనగరావయ్యా. నవరాత్రి పూజలో మైమరచి మహారతులందుకొనగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా. పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా. ఉండ్రాలు కుడుములు నీకయ్యా, మానెడు మల్లెపూలు నీకయ్యా. ఉండ్రాలు కుడుములు నీకయ్యా, మానెడు మల్లెపూలు నీకయ్యా. గరిక టెంకాయ నీకయ్యా, మహారతులందుకొనగరావయ్యా. గరిక టెంకాయ నీకయ్యా, మహారతులందుకొనగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్యా.
పడతులు ఇచ్చే హారతులు గైకోన రావయ్య గణపయ్యా. ఏకదంతుడవు గణపయ్యా, ఏలిక ప్రభుడవు గణపయ్యా. ఏకదంతుడవు గణపయ్యా, ఏలిక ప్రభుడవు గణపయ్యా. ముల్లోక పూజిత గణపయ్యా, మహారతులందుకొనగరావయ్యా. ముల్లోక పూజిత గణపయ్యా, మహారతులందుకొనగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడుతులు ఇచ్చే హారతులు గైకోన రావయ్య గణపయ్యా. పడతులు ఇచ్చే హారతులు గైకోన రావయ్య గణపయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా. అయ్యప్ప సోదర గణపయ్యా, మహారతులందుకొనగరావయ్యా. అయ్యప్ప సోదర గణపయ్యా, మహారతులందుకొనగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకోన రావయ్య గణపయ్యా. పడతులు ఇచ్చే హారతులు గైకోన రావయ్య గణపయ్యా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.